నెల్లూరు మేయర్ స్రవంతి, ఆమె భర్త పొట్లూరు జయవర్ధన్ వైసీపీకి రాజీనామా చేశారు. అండ్ తాము రాజకీయాల్లో ఈ స్థాయిలో ఉన్నామంటే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కారణమని వెల్లడించారు. తనకు ఎలాంటి రాజకీయ నేపథ్యం లేదని, కానీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కార్పొరేటర్గా అవకాశం ఇచ్చి రాజకీయాల్లో ప్రోత్సహించారని తెలిపారు. శ్రీధర్ రెడ్డి వైసీపీని వీడినప్పుడు కొన్ని ఒత్తిళ్ల కారణంగా తాము ఆయన వెంట నడవలేకపోయామని స్రవంతి విచారణ వ్యక్తం చేశారు. జరిగిన విషయాలను పెద్ద మనసుతో మన్నించి తమను అక్కున చేర్చుకోవాలని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నామని స్రవంతి తెలిపారు. నెల్లూరు మేయర్ స్రవంతి, ఆమె భర్త పొట్లూరు జయవర్ధన్ వైసీపీకి రాజీనామా చేశారు. తాము రాజకీయాల్లో ఈ స్థాయిలో ఉన్నామంటే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కారణమని వెల్లడించారు. ఇక తనకు ఎలాంటి రాజకీయ నేపథ్యం లేదని, కానీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కార్పొరేటర్గా అవకాశం ఇచ్చి రాజకీయాల్లో ప్రోత్సహించారని తెలిపారు. ఇక శ్రీధర్ రెడ్డి వైసీపీని వీడినప్పుడు కొన్ని ఒత్తిళ్ల కారణంగా తాము ఆయన వెంట నడవలేకపోయామని స్రవంతి విచారణ వ్యక్తం చేశారు. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి చరిత్ కుమార్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. Charith,
Thank you Sanjana. ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో ప్రత్యేకించి నెల్లూరులో రాజీనామాల పర్వం అయితే కొనసాగుతుంది. నిన్న ఒక 2 రోజుల క్రితం నుడా చైర్మన్ రాజీనామా చేశారు, ముక్కాల ద్వారకానాథ్ నుడా చైర్మన్ పదవికి. ఈరోజు మేయర్ ఏకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినటువంటి పరిస్థితి. ఏదైతే తనకి రాజకీయ భిక్ష పెట్టినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అడుగు జాడల్లో నడుస్తాము, ఆయన హక్కును చేర్చుకుంటే చాలు అంటూ కూడా ఈ రోజు మేయర్ స్రవంతి మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో అవి చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు రియలైజేషన్ లాగా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే రాజకీయంగా ఎలాంటి ప్రాధాన్యత లేనటువంటి మాకు కోటంరెడ్డి సోదరులు మాకు రాజకీయ ప్రాధాన్యత కల్పించారు. ఈ రోజు మేయర్ లాగా అవకాశం కల్పించారు. మేయర్ గా ఈ రోజు నేను ఇన్ని రోజులు ఇక్కడ ఉండగలిగానంటే అది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పరిస్థితి. కానీ ఆ రోజు జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సోదరులతో నేను నడవలేక వెళ్ళలేకపోయాను. ఆ రోజు వెళ్ళినప్పటికీ కూడా మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే కొందరు కోటంరెడ్డి సోదరుల మీద విమర్శలు చేయాలన్నా కూడా ఎక్కడా మేము ఆ రకంగా ముందుకెళ్ళలేదు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ వాళ్ళని ఎక్కడో కూడా మేము విమర్శించిన పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు మా తప్పు మేము తెలుసుకున్నాం. తిరిగి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి వాళ్ళ యొక్క చెంతకు చేరుతాం, మమ్మల్ని హక్కును చేర్చుకున్నట్టు కూడా ఆవిడ అభ్యర్థించారు. కానీ ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సోదరులు ఎలా స్పందిస్తారో దీనికి ఏందనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు మరికొందరు కూడా కీలకమైన పదవులకి రాజీనామా చేస్తారంటూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. పెద్ద ఎత్తున వాయిస్ వినిపిస్తుంది. అయితే ఇది ఎంత దూరం పోతుంది, ఏ ఏ పదవులు ఉండే వాళ్ళు రాజీనామా చేస్తారు, అసలు నెల్లూరులోనైనా ఇలా ఉంది, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా అనేకమైనటువంటి పదవులు నామినేటెడ్ పదవులు ఉన్నటువంటి ఎలాగో ఆ పదవులు పోతాయి కాబట్టి ఉన్నది.
Right, thank you for the updates Charith.